మనము ధర్మము, దానము, యజ్ఞాలు చేసిన ఫలితం పొందాలంటే భగవద్గీతలో ఉన్నటువంటి పద్దెనిమిదవ అధ్యాయం అయినటువంటి మోక్ష సన్యాస యోగంలో ఉన్నటువంటి శ్లోకాలను నూట ఎనిమిది సార్లు పారాయణ చేసుకోండి. ఈ భగవద్గీత బుక్స్ అనేటివి మనకు గీతా ప్రెస్ గోరఖ్పూర్ వాళ్ళవి కొనుక్కోండి. అందులో మీకు శ్లోకాలు ఉంటాయి, శ్లోకం పక్కకే అర్థం ఉంటుంది. ఫస్ట్ అర్థం తెలుసుకోండి. తెలుసుకున్న తర్వాత ఈ పద్దెనిమిదవ అధ్యాయం మోక్ష సన్యాస యోగంలో ఉన్న శ్లోకాలన్నింటినీ కూడా పారాయణ చేస్తే అది ఒక్కసారి పారాయణ అవుతుంది. అట్లా నూట ఎనిమిది సార్లు పారాయణ చేసుకోవాలి. పారాయణ విధి విధానాలు ఏంది అనేది మీకు ఇంతకుముందు వీడియోలో పెట్టిన అందులో చూడండి, ఓకేనా? ఈ మోక్ష సన్యాస యోగంలో ఉన్న శ్లోకాలను పారాయణం చేయడం వల్ల మీకు ధర్మం, దానము, యజ్ఞాలు చేసిన ఫలితం అనేది లభిస్తుంది. అంటే అందరూ కూడా యజ్ఞాలు చేయలేరు కదా, చేయించుకోలేరు కూడా, అందరికీ శక్తి ఉండదు. కాబట్టి యజ్ఞం చేసిన ఫలితం, యజ్ఞం చేయకపోయినప్పటికీ చేయించుకోలేకపోయినప్పటికీ, అంటే మనకు శక్తి ఉండి చేయించుకుంటే మంచిదే, చేయించుకోలేనప్పుడు మీరు ఈ రకమైన మార్గాల్ని మనకు ఋషులు అందించారన్నమాట. యజ్ఞాలు చేయకపోయినా యజ్ఞం చేసిన ఫలితం ఈ పారాయణ ద్వారా పొందొచ్చు. అట్లాగే దానం చేసే శక్తి కూడా అందరికీ ఉండకపోవచ్చు కదా, అందరి దగ్గర డబ్బులు ఉండకపోవచ్చు. కాబట్టి దానాలు చేసిన ఫలితం అంటే ఇప్పుడు కొన్ని చెప్తూ ఉంటారు, ఇది పలానా దోషం పోవాలంటే పలానా దానం చేసుకోండి అని చెప్తారు. మనకు ఆ దానం చేసే శక్తి లేనప్పుడు మనం ఏం చేయాలి? ఈ పద్దెనిమిదవ అధ్యాయాన్ని కనుక పారాయణ చేసినట్లయితే ఆ దానం చేసిన ఫలితం అనేది మనకు వస్తుందన్నమాట. సో ఇట్లా దానము, ధర్మము, యజ్ఞాలు చేసిన ఫలితం మనం పొందాలంటే ఈ పద్దెనిమిదవ అధ్యాయంలో ఉన్న శ్లోకాలను పారాయణ చేసుకోండి నూట ఎనిమిది సార్లు. పారాయణ సందర్భంలో ఎలాంటి విధి విధానాలు పాటించాలి అనేది ఇంతకుముందు వీడియోలో పెట్టిన చూడుండ్రి. మరి గీతా ప్రెస్ గోరఖ్పూర్ వాళ్ళ యొక్క భగవద్గీత గ్రంథం కొనుక్కొని అందులో చూసి పారాయణ చేయండి. ఓకే.